అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీల ప్రభుపాదుల వారి ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయము అనే సద్గ్రంథంలో భగవంతుడు మానవునికి కర్మ సిద్ధాంతాన్ని ఏర్పాటు చేశాడు కదా, దానికి సంబంధించిన విషయంలో భాగంగా భగవంతుడిని మనం ఎలా తెలుసుకోవచ్చు అనే మార్గము, తెలుసుకునే మార్గం ఏమిటి అనే వాటి గురించి తెలుసుకుందాం. వైదిక గురు పరంపర విధానంలో గురువులు తాము పలికే మాటలను ఎల్లప్పుడూ ప్రామాణిక మూలము నుండి తాము ఏది విన్నారో దానిని ఆధారం చేసుకుంటారు కానీ స్వీయ అనుభవాన్ని కాదు. నేరుగా పొందే అనుభవం ద్వారా విషయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం భౌతిక జ్ఞాన ప్రాప్తి మార్గం. అదే ప్రత్యక్ష విధానం అని చెప్పబడుతుంది. కానీ వైదిక విధానము దీనికి భిన్నమైనది. ఇది అది శృతి విధానమని, అంటే ప్రామాణిక మూలం నుండి వినే పద్ధతిగా చెప్పబడుతుంది. ఇదే వైదిక అవగాహన రహస్యం. మనం ప్రయోగాత్మక శక్తికి అతీతంగా ఉన్న విషయాలను మన అసమగ్ర ఇంద్రియాల ద్వారా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకూడదు, అది అసాధ్యం. ఉదాహరణకు మీ తండ్రి ఎవరో మీరు తెలుసుకోవాలనుకుంటే ప్రయోగం ద్వారా శాస్త్ర పరి ల్యాబొరేటరీలో మీరు తెలుసుకోగలరా? అది సాధ్యమేనా? లేదు. మరి మీ తండ్రి ఎవరో ఎలా తెలుసుకోగలుగుతారు? సరి అయిన ప్రామాణికుని నుండి, అంటే మీ అమ్మ నుండి వినడం ద్వారా తెలుస్తుంది. ఇతడు అమ్మ చెప్తుంది, ఏ ఇతడేరా మీ నాన్న అన్నప్పుడు అవునా అంటాం కదా. ఇది సాధారణమైన విషయం. మీ భౌతిక తండ్రినే ప్రయోగాత్మక పద్ధతి ద్వారా మనం తెలుసుకోలేకపోతే ప్రయోగాత్మక పద్ధతి ద్వారా పరమపితని ఎలా తెలుసుకోగలుగుతాము? శ్రీకృష్ణుడే ఆది తండ్రి, అతడే మన వరకు వస్తున్న పరంపరలో తండ్రికి తండ్రికి తండ్రి. నీవు ప్రయోగాత్మక పద్ధతి ద్వారా నీ కిందటి తరం వాడైన నీ తండ్రినే అర్థం చేసుకోకపోతే పద్ధతిలో భగవంతుడిని కృష్ణుడిని ఎట్లా అర్థం చేసుకోగలుగుతావు? ప్రయోగాత్మక పద్ధతి ద్వారానే జనులు భగవంతుడిని అన్వేషిస్తూ చాలా అన్వేషణ తర్వాత విఫలులవుతారు. తర్వాత ఓహ్ భగవంతుడు లేనే లేడు, నేనే భగవంతుని అని డిక్లేర్ చేసుకుంటారు, నిర్ణయం చేసుకుంటారు. కానీ శ్రవణం ద్వారానే తప్ప ప్రయోగాత్మక పద్ధతి ద్వారా భగవంతుని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించవద్దని ఈశోపనిషత్తు చెబుతుంది. అయితే ఎవరి నుండి వినాలి? దుకాణదారుని నుండా, మత ఛాందసుల నుండా కాదు, ధీరులైన వారి నుండి ధీరులైన వారి నుండే మనిషి వినాలి. భౌతిక ప్రభావంతో ఇంద్రియాలు కలత చెందని వాడిని ధీరుడు అంటారు. భౌతిక ప్రభావంతో ఇంద్రియాలు కలత చెందని వాడు ధీరుడు. అతని ద్వారా మాత్రమే మనము భగవంతుని గురించి తెలుసుకోవాలి. మనోవేగము, వాచోవేగము, కోపము, జిహ్వావేగము, ఉదర ఉపస్థ వేగాలు అనేవి నానా రకాల వేగాలు ఉన్నాయి. మనం కోపం వచ్చినప్పుడు అంతా మర్చిపోయి ఏదైనా చేస్తాము, ఏదైనా అంటాము. జిహ్వావేగం కొరకే ఇదిగో మద్యం, ఇదిగో మాంసం, ఇదిగో మాంసం అని ఎన్నో వ్యాపార ప్రకటనలు కనిపిస్తుంటాయి. మద్యము, కోడి మాంసం, గోమాంసం లేకపోతే మనం చచ్చిపోతామా? లేదు. మానవులు తినడానికి ధాన్యము, పండ్లు, పాలు వంటి ఎన్నో చక్కటి ఆహార పదార్థాలు శ్రీకృష్ణుడు ఇచ్చాడు. ఆవు తన కోసం కాకుండా మానవుల కొరకే పుష్కలంగా పాలనిస్తుంది. అదే మానవునికి సమీకృత ఆహారము. గోమాత, నీవు పాలను ఉత్పత్తి చేస్తున్నా కానీ దాన్ని త్రాగడం లేదు, జంతువుల కంటే ఉన్నతులైన మానవుల కొరకే ఆ పాలే ఉన్నాయి అని భగవంతుడు అంటాడు. పుట్టగానే జంతువులు తల్లి పాల మీదనే జీవిస్తాయి కనుక దూడలు ఆవు పాలలో కొంత భాగాన్ని తాగుతాయి. కానీ ఆవు అత్యధికంగా పాలనిస్తుంది. ఆ అధిక భాగమే ప్రత్యేకంగా మన కొరకు ఉద్దేశింపబడింది. భగవంతుడు ఏది మనకు సరి అయిన ఆహారంగా నిర్దేశించాడో దానిని మనం స్వీకరించాలి. అంతేగాని జిహ్వ అంటే నాలుక మీద వేగం కారణంగా ధాన్యము, పాల ఉత్పత్తులు, కూరగాయలు, పండ్లు తిని నేనెందుకు సంతృప్తి చెందాలి? కబేళాలు నడుపుతూ ఈ ఆవులను చంపుతాను, నా తల్లి పాలను తాగినట్టుగా వాటి పాలను త్రాగిన తర్వాత వాటిని చంపి నా నోటి రుచి తీర్చుకుంటానని అనుకోకూడదు. మనం ఆ విధంగా ఆలోచించకుండా తమ ఇంద్రియాలను నిగ్రహించుకున్నట్టు ధీరుల నుండి అంటే స్వాముల నుండి శ్రవణం చేయాలి. వాక్కు, మనస్సు, కోపము, జిహ్వ, ఉదరము, ఉపస్థమనే వాటి వేగాలను అంటే ఆరు వేగాలను నియంత్రించగలిగేవాడే స్వామి లేదా గోస్వామి. గో అంటే ఇక్కడ ఇంద్రియాలు, ఇంద్రియాలను నియంత్రించుకున్న వాళ్ళను గోస్వామి అంటారు. పరమశివుడు ఎంతటి ధీరుడో వర్ణించడానికి కాళిదాసు రచించిన కుమార సంభవంలో ఒక చక్కని శ్లోకం ఉంది. శివుని భార్య అయిన సతి తన తండ్రి చేసిన యజ్ఞంలో తన భర్తను నిందించడాన్ని చూసి దేహం చాలించింది. తన భార్య మరణం గురించి వినగానే శివుడు ధ్యానమగ్నుడయ్యాడు. ఆ సమయంలో దేవదానవుల మధ్య యుద్ధం జరిగింది. దేవతలకు ఒక మంచి సేనాని అవసరమయ్యాడు. శివుడు ఒక చక్కని పుత్రుడిని కంటే ఆ పిల్లవాడు దానవులతో యుద్ధం చేయడానికి తమను నడిపించగలడని వారు అనుకున్నారు. ధ్యానమగ్నుడైన శివుడు పూర్తిగా నగ్నంగా ఉన్నాడు. అందుకే సతీదేవి అవతారమైన పార్వతి అతడిని ఉద్రేకపరచడానికి పంపబడింది. అయినా అతడు ఉద్రేకం చెందలేదు, మౌనంగా ఉండిపోయాడు. ఇతడే ధీరుడు, ఇతడు నగ్నంగా ఉన్నాడు. ఒక యువతి అతని ఉపస్థాన్ని తాకినా అతడు కలత చెందలేడు అని కాళిదాసు అభివర్ణించాడు. కుమార సంభవము కావ్యంలో. ఉద్రేకం చెందడానికి ఏదో కారణం ఉన్నప్పటికీ ఉద్రేకం చెందని వాడే ధీరుడని అర్థం. ఏదైనా చక్కని ఆహారం ఉంటే దానిని తినాలని నాలుక ఉద్రేకపడుతుంది. ఒక చక్కని యువతి లేదా యువకుడు ఉన్నప్పటికీ మైథున భావంతో కలత చెందకూడదు. ఈ రకంగా ధీరుడైన వాడు పైన చెప్పినట్టు ఆరు రకాలైన వేగాలను నియంత్రించుకోగలుగుతాడు. పరమశివుడు నపుంసకుడు కాడు, కానీ ధీరుడు. అదేవిధంగా శ్రీకృష్ణుడు ఎంతోమంది యువతులతో నృత్యం చేశాడు, కానీ అక్కడ మైథున వాంఛ లేనే లేదు. కనుక ధీరుడైన వ్యక్తి నుండి మనము శ్రవణం చేయాలి. అధీనుడి నుండి అధీరు నుండి అంటే ఆత్మనిగ్రహం లేని వారి నుండి శ్రవణం చేస్తే మనం నేర్చుకునే జ్ఞానం అంతా నిరుపయోగం అవుతుంది. ఒక శిష్యుడు విచారణ నిమిత్తం ఒక గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గురువు దీనిని నేను ప్రామాణికము మూలము నుండి విన్నాను అని చెబుతాడని ఈశోపనిషత్తులో చెప్పబడింది. గురువు తన స్వానుభవం ద్వారా ఏదో తయారు చేయలేదు, కానీ తాను వినిన దానిని ఆయన ఉన్నది ఉన్నట్లుగా చెప్తాడు. అంటే మనం పరిశోధన చేయాల్సింది ఏమీ లేదు, అంతా అది వరకే ఉంది, మొదట్లోనే ఉంది. ఆరు రకాల వేగాలతో కలత చెందినట్టు ధీరుడైన వ్యక్తి నుండి మనం వింటే చాలు. ఇదే జ్ఞానాన్ని పొందడానికి వైదిక విధానం. మనం వేరే ఇతర పద్ధతిని వాడటానికి ప్రయత్నిస్తే అజ్ఞానం చేత కప్పబడి ఉంటాం. అవిద్యా పద్ధతిని, దివ్యజ్ఞాన పద్ధతిని ఏకకాలం నేర్చుకునేవాడే నిరంతర జన్మ మృత్యు ప్రభావాన్ని దాటి పూర్ణ అమృతతత్వాన్ని అనుభవిస్తాడని ఈశోపనిషత్తు పలికింది. అమృతతత్వం అంటే ఏమిటో జనులకు తెలియదు. అదేదో పౌరాణిక భావన అనుకుంటారు. తమ జ్ఞాన ప్రగతికి వారెంతో గర్వించినా ఇంకా వారికి ఎన్నో విషయాలు తెలియవు. అలాగే తమ ప్రయోగాల ద్వారా కూడా వాటిని ఏనాడూ తెలుసుకోలేరు. మనకు నిజమైన జ్ఞానం కావాలంటే దానిని వేదాలని తెలియబడే సారస్వతం నుండి తెలుసుకోవాలి, తీసుకోవాలి. వేదమంటే జ్ఞానం. వేదాలలోని భాగాలే నూట ఎనిమిది ఉపనిషత్తులు. వాటిలో పదకొండు చాలా ముఖ్యమైనవి. ఆ పదకొండింటిలో కూడా ఈశోపనిషత్తు మొదటి స్థానంలో ఉంది. ఆ ఈశోపనిషత్తులో వాక్యాలే మనం ఇప్పుడు స్మరించుకుంటూ ఉన్నాం. ఉపనిషత్ అనే పదంలో ఉప అంటే దగ్గర అని అర్థం. అంటే ఈశోపనిషత్తులో ఉన్న జ్ఞానం మనల్ని కృష్ణునికి దగ్గరగా చేరుస్తుంది. పండిత సంఘంలో వేదాలు శృతిగా అంటే ప్రాథమిక నిదర్శనంగా అంగీకరించబడ్డాయి. వేదాలు కలుషితులైనట్టి బద్ధజీవుల పరిశోధనా కార్యంతో స్థాపితం కాలేదు. అటువంటి మనుషులు అసమగ్ర ఇంద్రియాలు కలిగి ఉంటారు. అందుకే వారి విషయాలను యథాతథంగా చూడలేదు. బహుశా ఈ విధంగా ఉండొచ్చు లేదా ఆ విధంగా ఉండొచ్చు అని వారు సిద్ధాంతీకరిస్తారు. అది జ్ఞానం కాదు. జ్ఞానం ఎటువంటి సందేహం కానీ పొరపాటు కానీ లేకుండా పూర్ణమైనట్టిది. బద్ధజీవులు తప్పులు చేస్తారు, మోహగ్రస్తులవుతారు, మోసం చేస్తారు. మరి ఎలా మోసం చేస్తారు? భగవద్గీతను అర్థం చేసుకోలేకపోయినా మనిషి దాని మీద వ్యాఖ్యానం వ్రాస్తే అమాయక జనులను మోసగించిన వాడే అవుతాడు. ఒక వ్యక్తికి పండితుడు అని బిరుదు ఉండొచ్చు. అందుకే అతడు భగవద్గీతకు ఉన్నట్టి ప్రాచుర్యం నుండి లాభం పొందుతూ దానికి ఒక వ్యాఖ్యానం రాస్తాడు. ఎవరైనా తమ అభిప్రాయాన్ని చెప్పవచ్చునని అటువంటి నామమాత్ర పండితులు చెబుతుంటారు. కానీ కేవలము తన భక్తుడే గీతను అర్థం చేసుకోగలడని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. అంటే ఈ నామమాత్ర పండితులందరూ మోసగారు. సారాంశం ఏమంటే, నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందగోరితే పరతత్వాన్ని అనుభూతం చేసుకున్నట్టి ప్రామాణిక గురుదేవుని ఆశ్రయించాలి. లేకపోతే అంధకారంలో పడిపోతారు. నేను గురువును అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు, ఏమైనప్పటికీ నేను నేర్చుకోవడానికి గ్రంథాలు ఉన్నాయి అని మనం తలచకూడదు. అది సరి అయినది కాదు.
తద్విజ్ఞానార్థం నా గురు మేవా అభిగచ్చేత్ అనేది వేద ఆదేశం. గచ్చేత్ అంటే మనం తప్పకుండా వెళ్ళాలి అని అర్థమే తప్ప నీవు వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు అని కాదు. దివ్య జ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి మనిషి తప్పకుండా వెళ్ళాలి. ఇదే వేద ఆదేశము. మాయా అంటే ఏమిటి, కృష్ణుడంటే ఎవరు అనే ఈ రెండు విషయాలను మనం తప్పకుండా తెలుసుకోవాలి. అప్పుడే మన జ్ఞానము పరిపూర్ణమవుతుంది. కృష్ణుడు ఎంత మంచివాడంటే ఏదో విధంగా మీరు అతనికి పూర్తిగా శరణుజొచ్చితే మీ సమస్త జ్ఞానాన్వేషణ పూర్తవుతుంది. కృష్ణుడంటే ఎవరో తెలుసుకోవడమే కాకుండా మీరు మాయా అంటే ఏమిటో కూడా సహజంగానే తెలుసుకోగలుగుతారు. అంతరంగం నుండి శ్రీకృష్ణుడు మీకు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. కనుక గురువు శ్రీకృష్ణుడు ఇద్దరి కరుణ చేతనే మనిషి భక్తియుత సేవను చేపడతాడు. అదెట్లా? వారి కరుణ సమాంతర రేఖల్లో ప్రయాణిస్తుంది. మీరు మన ఇంకా గురుదేవుని కనిపెట్టలేకపోయినా శ్రద్ధావంతులైతే ప్రామాణిక గురువు చెంతకు కృష్ణుడే నడిపిస్తాడు. ప్రామాణిక గురువు లభిస్తే ఆయనే మిమ్మల్ని కృష్ణుని చెంతకు చేరుస్తాడు. ఇక శ్రీకృష్ణుడు సర్వదా మీ హృదయంలో చైత్య గురువుగా అంటే అంతరంగంలో గురువుగా ఆసీనుడై ఉంటాడు. ఆ చైత్య గురువే స్వయంగా బాహ్యంలో గురువులుగా ప్రకటితమవుతారు. అందుకే గురువు శ్రీకృష్ణుని ప్రత్యక్ష ప్రతినిధి. విద్య అంటే ఏమిటో, అవిద్య అంటే ఏమిటో మనం తప్పకుండా నేర్చుకోవాలని ఈశోపనిషత్తు చెబుతుంది. అవిద్య అంటే భౌతిక జ్ఞాన ముసుగులో ఉన్నటువంటి అజ్ఞానం. భౌతిక జ్ఞాన ప్రగతి కేవలం మాయా పరిధిని విస్తరించడమే అని శ్రీల భక్తి వినోద ఠాగూరులు తమ ఒకానొక కీర్తనలో వ్రాశారు. భౌతిక జ్ఞానంలో ఎంత ఎక్కువగా మనము చిక్కుపడితే అంత తక్కువగా కృష్ణ చైతన్యాన్ని అర్థం చేసుకుంటారు. భౌతిక జ్ఞానంలో చాలా అగ్రసరులైన వారు ఈ కృష్ణ చైతన్య ఉద్యమం వల్ల ఉపయోగం ఏమిటి అని అనుకుంటారు. వారికి ఆధ్యాత్మిక జ్ఞానం పట్ల ఆకర్షణ లేదు. వారు అవిద్యలో అతిగా లగ్ లగ్నమై ఉంటారు. కొంతమంది భారతీయ యువకులు భారతీయ ఆధ్యాత్మిక సంస్కృతిని త్యజించి టెక్నాలజీ అంటే సాంకేతిక విద్య నేర్చుకోవడానికి పాశ్చాత్య దేశాలకు వెళ్తారు. వేటినైతే వారు భారతదేశంలో త్యజించారో వాటిని పాశ్చాత్య దేశంలో ప్రవేశపెట్టడం చూసినప్పుడు వారు ఆశ్చర్యచకితులవుతారు. నవీన భారతదేశం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని త్యజించడమే నేను పాశ్చాత్య దేశాలకి రావడానికి కారణమైంది అనుకుంటారు. పాశ్చాత్య టెక్నాలజీని అనుకరిస్తే తాము సుఖభాగులమవుతామని నేడు భారతీయులు అనుకుంటున్నారు. అది మాయ. భారతీయుల కంటే సాంకేతిక విద్యలో మూడు వందల రెట్లు పురోగమించిన వారు కూడా సుఖంగా లేకపోవడం వారికి కనిపించడం లేదు. కనీసం మూడు వందల సంవత్సరాల వరకైనా భారతదేశం అమెరికా లేదా యూరోప్ టెక్నాలజీతో సమానం కాలేదు. ఎందుకంటే ఈ పాశ్చాత్య దేశాలు టెక్నాలజీని సుదీర్ఘకాలంగా వృద్ధి చేస్తున్నాయి. కానీ సృష్టి కాలం నుండి ఆధ్యాత్మిక సంస్కృతి భారతీయ సంస్కృతిగా అయి ఉన్నది. విద్య అంటే వాస్తవమైన ఆధ్యాత్మిక జ్ఞానం టెక్నాలజీ మీద ఆధారపడి ఉంది. శ్రీల వ్యాసుదేవుడే వేద విజ్ఞానానికి శ్రీల వ్యాసదేవుడే వేద జ్ఞానానికి ఆది గురువు. ఆయన ఎలా జీవించారు? బదరికాశ్రమంలో ఒక కుటీరంలో ఆయన ఉండేవారు. కానీ ఆయన జ్ఞానాన్ని చూడండి. శ్రీమద్ భాగవతంతో పాటు ఆయన ఎన్నో పురాణాలు రాశారు. ఆయన వేదాంత సూత్రాలు, మహాభారతం కూడా రాశారు. వ్యాసదేవుడు రాసిన ప్రతి శ్లోకాన్ని అధ్యయనం చేయాలంటే మన జీవితం మొత్తం సరిపోదు. శ్రీమద్ భాగవతంలోనే పదునెనిమిది శ్లోకాలు ఉన్నాయి. వాటిలో ప్రతి శ్లోకం ఎంతో అర్థంతో నిండి ఉంటుందంటే దానిని పూర్తిగా తెలుసుకోవడానికి జీవితకాలం పడుతుంది. ఇదే మన వైదిక సంస్కృతి యొక్క ఔన్నత్యం. వైదిక సారస్వతంలో ఉన్నట్టి జ్ఞానాన్ని పోలినట్టి జ్ఞానం లేనే లేదు. అందులో ఆధ్యాత్మిక జ్ఞానమే లేదు, భౌతిక జ్ఞానం కూడా ఇమిడి ఉంది. వేదాలు, ఖగోళ శాస్త్రం, గణిత శాస్త్రం ఇంకా ఎన్నో విషయాలను చర్చించాయి. పురాణ కాలాల్లో విమానాలు లేవని కాదు, అవి పురాణాలలో పేర్కొనబడ్డాయి. ఎంతో దృఢమైనవి, అతివేగం గలవి అయిన విమానాలు ఇతర లోకాలకు కూడా అతి సులభంగా చేరగలిగేవి. వైదిక కాలంలో భౌతిక ప్రగతి పురోగమించలేదని కాదు, అది అప్పటికే ఉంది. కానీ అప్పటి జనులు దానిని అంత ముఖ్యమైనదిగా భావించలేదు. వారు ఆధ్యాత్మిక జ్ఞానంలోనే అభిరుచి కలిగి ఉండేవారు. కనుక జ్ఞానం అంటే ఏమిటో, అజ్ఞానం అంటే ఏమిటో మనిషి తప్పకుండా తెలుసుకోవాలి. అవిద్యలో ఉంటే భౌతిక జ్ఞానంలో అగ్రపరులైతే నిరంతరం జన్మ మృత్యువులను పొందవలసి ఉంటుంది. అంతేకాకుండా తదుపరి జన్మ ఎటువంటిదో మనకు గ్యారంటీ లేదు, అది మన చేతిలో ఉండదు. ప్రస్తుతం అమెరికాలో ఉంటే ఆనందంగా ఉంటారు, కానీ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ నాకు అమెరికా దేశస్తులే జన్మ ఇవ్వు అని మన భగవంతుని ప్రార్థించలేము. ఒకవేళ అమెరికా దేశంలో జన్మను పొందిన అది అమెరికా దేశపు ఆవుగా కావచ్చు, లేదా మరి ఒక చెట్టుగా కావచ్చు. కనుక భౌతిక జ్ఞానాన్ని అంటే జాతీయవాదము, సామ్యవాదము, ఈ వాదము ఆ వాదం వంటి వాటిని పాటించడం కేవలం ప్రమాదకరంగా కాలాన్ని వృధా చేయడమే అవుతుంది. అందుకే నిజమైన జ్ఞానాన్ని అంటే వేద జ్ఞానాన్ని పాటించడం ఉత్తమం. అది మనిషిని శ్రీకృష్ణుని యొక్క శరణాగతికి చేరుస్తుంది. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్మా ప్రపద్యతే అని భగవద్గీతలో ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకంలో శ్రీకృష్ణుడు అన్నాడు. నిజమైన జ్ఞానంలో ఉన్నవాడు అనేక అనేక జన్మల తర్వాత ఓ కృష్ణ నీవే సర్వస్వమని అనుభూతం చేసుకొని ఆ దేవదేవునికి శరణు జొచ్చుతాడు. ఇదియే సమస్త జ్ఞాన సమున్నత స్థితి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మరి యొక్క సంచికలో మనము బ్రహ్మజ్యోతికి అతీతంగా అనే విషయం గురించి తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.